కర్ణాటకలో సంచలనం సృష్టించిన MUDA కేసులో ఆ రాష్ట్ర హైకోర్టు ఇవాళ తీర్పివ్వబోతుంది. MUDA పరిధిలో అక్రమంగా ప్లాట్లు పొందారని సీఎం సిద్ధరామయ్య కుటుంబంపై పలు ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పు కన్నడ రాజకీయాల్లో కీలకమయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా సిద్ధరామయ్య భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉందని కర్ణాటక పొలిటికల్ సర్కిల్స్ లో సర్కిల్స్ లో డిబేట్ అయితే జరుగుతోంది. ఇక మరిన్ని వివరాలు అందించేందుకు ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఇవాళ MUDA కేసుకు సంబంధించి తీర్పు రాబోతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పొలిటికల్ సర్కిల్లో ఎటువంటి చర్చ నడుస్తోంది?
జ్యోత్స్న, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద వచ్చినటువంటి ఆరోపణల పైన ఈ రోజు హైకోర్టులో తీర్పు వెలువడే అవకాశం ఉంది. ఈ రోజు ఉన్నటువంటి కేసుల లిస్టులో సిద్ధరామయ్య మీద ఉన్నటువంటి అభియోగాల మీద ఏదైతే కోర్టుకు వెళ్ళారో దానికి సంబంధించి కేసు తీర్పు ఈ రోజు వెలువడున్నట్లు కూడా కోర్టు లిస్టులో ఈ రోజు ఉంది. అయితే గతంలో సింగిల్ జడ్జ్ ఈ కేసును విచారణ చేపట్టారు. జస్టిస్ నాగరత్న ఆధ్వర్యంలో ఈ కేసు దాదాపు తొమ్మిది రోజులు విచారణ జరి జరిపారు. అయితే వాదనలు విన్నటువంటి జడ్జి తీర్పును ఈ నెల పన్నెండో తేదీ వాయిదా వేశారు. ఈ రోజు తీర్పు వెలువరించే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా నలభై ఐదేళ్లుగా రాజకీయ ప్రస్థానంలో ఎక్కడా మచ్చలేదని గర్వంగా చెప్పుకున్నటువంటి సిద్ధరామయ్య ఈ రోజు ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ రోజు కోర్టు తీర్పు కీలకంగా మారనుంది. కర్ణాటక రాజకీయాల్లో ఇది ఒక కీలక పరిణామంగా చోటు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్నారు. Mysuru develop urban development authority పరిధిలో తన భార్య పేరుతో ప్లాట్లు పొందిన నేపథ్యంలో రాజకీయ పలుకుబడి ఉపయోగించడన్న అభియోగాలపైన కేసులు నమోదయ్యాయి. సామాజిక కార్యకర్తల టీజీ అబ్రహాంతో పాటు మరో ఇద్దరు ఈ విషయం పైన గవర్నర్ ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రిని విచారించడానికి గవర్నర్ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో గత నెల పంతొమ్మిదిన సిద్ధరామయ్య కోర్టుకు వెళ్లారు. హైకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఓవైపు గవర్నర్ తరఫున కూడా వాదనలు కొనసాగాయి. అదేవిధంగా ఏదైతే సామా ఫిర్యాదుదారుల తరఫున కూడా వాదనలు కొనసాగినాయి. ఈ రోజు ముగ్గురు తరఫున కూడా లాయర్లు కోర్టుకు హాజరవుతున్న నేపథ్యంలో ఎలాంటి తీర్పు వస్తుందన్న ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. సిద్ధరామయ్య విచారణకు అర్హుడు, సిద్ధరామయ్యని విచారించ జరిగిన కోర్టు తీర్పు వస్తే ఈ రోజు సిద్ధరామయ్య రాజీనామా చేస్తారా లేదా ముఖ్యమంత్రి స్టెప్ ఎట్లా ఉంటుందనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే కర్ణాటక మంత్రిమండలితో పాటు కేంద్ర అధిష్టానం కూడా సిద్ధరామయ్యకు బాసటగా నిలిచే ఓవైపు సిద్ధరామయ్యకు మద్దతు ఉంటుందని చెప్తూనే సిద్ధరామయ్య కేసు విచారణ ఎదుర్కొంటే విచారణ సందర్భంలో సీఎం గా ఉండకుండా నైతికంగా రాజీనామా చేసే ఎవరు తదుపరి సీఎం అన్న దాని మీద కూడా అటు ఏఐసిసి కానీ కర్ణాటకలో ఇతర వ్యక్తులు కానీ కొంత చర్చ అయితే జరుగుతుంది. ఏఐసిసి ప్రధానంగా ఈ విషయం పైన ఆరా తీస్తున్నట్లుంది. సీనియర్ మంత్రులు పలువురు ఈ విషయం మీద ఆ సీఎం తామే అని కూడా ఇప్పటికే ప్రకటన చేసుకున్న నేపథ్యంలో మరోవైపు డిప్యూటీ సీఎం డికే శివకుమార్ కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నట్లుంది. ఏదైతే డికే శివకుమార్ ని సీఎం గా నియమించాలని చెప్పి గతంలోనే సిద్ధరామయ్య సీఎం అయినప్పుడే పోటీ పడడం జరిగింది. ఎన్నికల అనంతరం నేనే సీఎం అని చెప్పి ఆయన గట్టిగా కూడా అధిష్టానానికి చెప్పిన నేపథ్యంలో సిద్ధరామయ్యని అప్పట్లో సీఎం గా ఎన్నుకోవడం జరిగింది. చివరి రెండు సంవత్సరాలు డికే శివకుమార్ సీఎం గా ఉంటాడని అప్పట్లో ఒక రకమైన ఒప్పందం జరిగిందని కూడా ప్రచారం ఉన్న నేపథ్యంలో డికే శివకుమార్ ఈ విషయంలో గట్టిగా పట్టుబట్టే అవకాశం ఉంది. అయితే డికే శివకుమార్ ఇప్పటికే కేసులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో డి ఎటువంటి మచ్చలేని సిద్ధరామయ్య మీద ఇలాంటి అలిగేషన్స్ వచ్చి రాజకీయ దుమారం నెగ్గే నేపథ్యంలో ఇప్పటికే డికే శివకుమార్ సిఐడి అదే సిబిఐ అదేవిధంగా ఆ ఈడీ కేసులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆయనను ముఖ్యమంత్రిగా అధిష్టానం ఒప్పుకుంటుందా లేదా అన్నది కూడా కొంత ఆ చర్చనీయాంశంగా మారింది. హోంమంత్రి పరమేశ్వర్ తో పాటు మిగతా సీనియర్ మంత్రులు కూడా సీఎం స్థానం కోసం అధిష్టానం ఇప్పటికే కలిసినట్లు కూడా సమాచారం వస్తుంది. Jyotsna.
Right right Praveen.